నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఇది ఎంత పెద్ద బ్రేకింగ్ న్యూస్ అంటే, ఎంతటి గొప్ప రాజైనా, ఎంతటి గొప్ప రేవంత్ రెడ్డి అయినా ప్రజా ఆదరణ లేకుంటే వాళ్లకు రాజ్యాధికారం రాదు. అది పోను వాళ్ళ సొంత నియోజకవర్గ ప్రజలు ఆదరించకుంటే బతుకు తెల్లారినట్టే. ఇది పెద్ద ట్విస్ట్గా మారిపోయింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఆయన చెప్పే కొన్ని డైలాగులు నా చెవుల శంఖం మూత మోగినట్టు ఇప్పటిదాకా వినబడుతుంది. అదేంటంటే, ఆయన ఏ సబ్ మీద నిలబడి ఒక డైలాగ్ కొడతాడు, కేసీఆర్ గారిని పట్టు పట్టాలనుకున్నా పట్టు పట్టినా పడగొట్టినా, పడగొట్టడమే కాదు ఆ కుర్చీలో కూర్చున్న నా లక్ష్యాన్ని నెరవేరినా, పదేళ్ల పాటు ఈ కుర్చీని ఫెవికాల్ లెక్క అతుక్కుంటా విడిచిపోను, ఏం చేయను అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే సవాల్ ఇచ్చడం జరిగింది. ఇప్పుడు ఈ కుర్చీ కావాలన్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవికి నిలబడాలన్నా, ఆయన ఎమ్మెల్యే గెలవాలన్నా, సొంత నియోజకవర్గంలో బతుకు తెరువు ఉండాలన్నా, ఆయన రైట్ సైడో లెఫ్ట్ సైడో కార్యకర్తలు ఉండాలన్నా రేవంత్ రెడ్డికి కార్యకర్తలు ఈరోజు కనుమరుగైపోతా ఉన్నారు. అదేందయ్యా ముచ్చటంటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి గారి యొక్క రైట్ హ్యాండ్, రేవంత్ రెడ్డి గారి యొక్క లెఫ్ట్ హ్యాండ్, వీళ్ళందరూ కలిసి ఆ యొక్క కొడంగల్ చుట్టుపక్కల ఉన్న లగచర్ల, బోమ్రాస్పేట ఈ మండలం, ఈ యొక్క చిన్న చిన్న ఊరలో ఉన్న అన్ని కార్యకర్తలందరూ కలిసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. కండువాలు కూడా కప్పుకున్నారు. ఇదో పెద్ద బ్రేకింగ్ న్యూసా అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే అరాచకమైన పాలన సృష్టించిందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మానవులను హింసించడమే లక్ష్యంగా పెట్టుకున్నదే రేవంత్ రెడ్డి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు గౌరవం లేకుండా చేసిందే రేవంత్ రెడ్డి. సొంత నియోజకవర్గ సొంత ప్రజల్ని హింసించిన ఉన్మాదుల లెక్క ప్రవర్తించిందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మహిళల్ని చూడాల, గిరిజన ఆడ మహిళల్ని చూడాల, గూండాలు పంపించి, రౌడీలు పంపించి, తిరుపతి రెడ్డిని అడ్డం పెట్టుకొని, పోలీస్ శాఖ వారిని అడ్డం పెట్టుకొని, కలెక్టరేట్ ఆఫీస్ని అడ్డం పెట్టుకొని పోలీస్ పహారాలు కాస్తా ఉంటే మధ్యలో భూసేకరణ చేసే ప్రయత్నాలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కానీ ఈ రోజు ఏమయ్యింది? దెబ్బ కొడితే అబ్బా అనే పరిస్థితి వచ్చింది. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను నల్లమల్ల పులిని, కొడంగల్ బిడ్డని, కొండారెడ్డిపల్లి ముద్దు బిడ్డని, నేను ఏం చేయాలనుకున్నా ఈ ప్రాంతానికి న్యాయం చేసే పోతా, కేసీఆర్ గారు చేసిన అక్రమాలు అన్యాయాలు అప్పటిదాకా ఆ ఊర్లు బాగుపడలేదు, ఇప్పుడు నేను బాగుపడతా అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తొడలు కొట్టిల్లు, తొడ మీద వాతలు పెట్టుకున్నారు, మీసాలు తిప్పిళ్ళు అని చేసిర్రు. కానీ ఈరోజు ఆయన ఏం తొడగొట్టాలన్నా, ఏం తొడ పాశాలు పెట్టుకోవాలన్నా కార్యకర్తలు లేరు. కార్యకర్తలే కదా ఉండాల్సింది. ఆయన తొడగొట్టినా పడగొట్టినా నిలబెట్టినా కూర్చున్నా కూడా కార్యకర్తలే ఉండాలి. ఆ కార్యకర్తలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాపాడుకోవాలా? హైలైట్ ట్విస్ట్ ముచ్చట చూద్దాం, ఎక్కడ జరిగిందో ఏందో చూడాలిగా. సీఎం ఇలాకాలో కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్, బీఆర్ఎస్ పార్టీలోకి భారీగా చేరికలు. బొట్లవాని తండాలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేసిన మాజీ ఎమ్మెల్యేలు పట్నం నరేందర్ రెడ్డి గారు. ఈరోజు బోమ్రాస్పేట్ మండలం గ్రామ పంచాయతీ బొట్లవాని తండాలో కొడంగల్ మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారి సమక్షంలో బొట్లవాని తండా యాభై మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. పట్నం నరేందర్ రెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది. కొడంగల్ మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు అక్రమాలు, అన్యాయాలు, భూదందాలు, భూసేకరణలు లేనిపోని బంజారా బిడ్డలపైన బంజారా బిడ్డలపైన ఎక్కడ పడితే ఎక్కడ ముట్టుకునేలా చేసిండు. ప్రపంచం చూస్తూ ఉండగా భారతదేశం సిగ్గుపడేలా చేసిండు. మహిళల గౌరవాన్ని దిగజార్చిండు. ప్రజల యొక్క భూములు లాక్కుండా అక్రమంగా అనుకుని ఈ విధంగా మాట్లాడుతూ రాబోయే రోజుల్లో గెలిచేది కొడంగల్ బీఆర్ఎస్ పార్టీ. అక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ ఈరోజు బీఆర్ఎస్లోకి చేరుతూ ఉన్నారు. ఏం చేయకుండా వచ్చి కలుస్తున్నారంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ డౌన్ ఫాల్ అయ్యారో అర్థం కావాలి. ఆయన సొంత నియోజకవర్గాన్ని పట్టించుడు వదిలిపెట్టేసిండు. వాళ్ళ అన్నకి ఆ నియోజకవర్గాన్ని అప్పచెప్పి ఓ నెంబర్ లేని ప్లేట్ రెండు దొంగ కార్లు ఇచ్చి ఆ కారులో తిరగమని రెండు మూడు సెక్యూరిటీ గార్డులను పెట్టి ప్రోటోకాల్గా అక్కడ దగ్గరలో ఉన్న సర్కిల్లో ఉన్న ఆ సిఐ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, ఆయనకు ప్రోటోకాల్ ఇచ్చుకుంటూ ఆయనకు మర్యాదలు చేసుకుంటూ ఇట్లా ఉంటే తిరుపతి రెడ్డి గారు ఏం చేశారంటే అక్కడ ఉన్న చిన్న గూండాల్ని మెయింటైన్ చేసుకుంటూ రౌడీల్ని మెయింటైన్ చేసుకుంటూ ఆయన అక్రమాలకు దందాలకు పాల్పడింది మనందరం చూసింది. కానీ రాబోయే రోజుల్లో ఏదైతే తిరుపతి రెడ్డి గారు మహిళల మీద ఇష్టానుసారంగా చేతులు వేపించాడో దానికి తగిన మూల్యం ఎట్లా ఉంటుందంటే అది లగచర్ల కొడంగల్ ప్రజలకే ఊహలకే వదిలేస్తున్నా. ఆ చేరికల్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. చూడండి, రోజుకు రోజు వంద మంది పైగా బొమ్మరాజ్పేటే కావచ్చు, ఆడ దగ్గరలో ఉన్న తండాలే కావచ్చు, ఈ కొడంగల్ నియోజకవర్గమే కావచ్చు, అందరూ రేవంత్ రెడ్డికి అందరూ అగెనెస్ట్ అయ్యారు. దేనికయ్యలు? ఆయన చేసే అక్రమాలు తట్టుకోలేక, ఇచ్చిన హామీలు నెరవేర్చక, సారేమో హామీలు గ్యారంటీలు గాలికి వదిలేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి ఏమో గాల్లో యాభై సార్లు ఢిల్లీకి పోయిండు, నియోజకవర్గాన్ని వదిలేసిండు, అన్న ఏమో దందాలు మొదలయ్యిండు, ప్రజల్ని కూడా గాలికి వదిలేసిండు. మొత్తానికి చెప్పాలంటే అక్కడ ఉన్న కార్యకర్తలకి సున్నం పెట్టేసి పోయిండు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సున్నం పెట్టడానికి ఈ కాంగ్రెస్ కార్యకర్తలు కోలుకోలేని దెబ్బ రేవంత్ రెడ్డికి మిగిల్చారు. ఈ కాంగ్రెస్ కార్యకర్తలందరూ పోయి బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఇది ట్విస్ట్ అంటే ఇది, మార్పు అంటే ఇది. దీపావళి తర్వాత పార్టీలో పేలే బాంబు ఇది. పొంగిరెడ్డి గారు చెప్పినట్టుగా బాంబులు వెళ్తాయని చెప్పిండు కదా, ఆ బాంబులు ఎక్కడో వెళ్తలేవు, వరుస పెట్టి కొడంగల్లోనే వెళ్తూ ఉన్నాయి, కొండారెడ్డిపల్లిలోనే వెళ్తూ ఉన్నాయి, బొమ్మరాజ్పేటలో వెళ్తూ ఉన్నాయి, లగచర్లలో వెళ్తూ ఉన్నాయి. అదేవిధంగా పులికుంట్ల చెర్లతండలో కూడా బాంబుల మోత ఒకటే మోత. కాంగ్రెస్లో బీఆర్లో చేరికలు, కాంగ్రెస్లో బీఆర్ఎస్లో చేరికలు, గియే ధూమ్ధామ్ ముచ్చట నడుస్తూ ఉంది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాలత్ ఏం కావాలి? సొంత నియోజకవర్గమే చీగొట్టే, ఇంకా బయటికి పోయి ఎక్కడ డబ్బులు ఇచ్చాడా గెలుస్తాడు? ఇక బయటికి వస్తే రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లా ఉందో తెలుసు కదా, ఎట్లా తిడుతుర్రు ఒక్కొక్కళ్ళు అవుపడితే తరిమేటట్టు మాట్లాడుతున్నారు రైతన్నలు, ప్రజలు అందరూ కలిసి. ఒక్క ఊరు ఏదైనా ఉందా రేవంత్ రెడ్డి గారిని మంచోడు మా నాయన, మార్పు తీసుకొచ్చిండు, మేము బాగుపడ్డాం, సంతోషంగా ఉన్నాం అనే ఊరు అనే మనిషిని మీరు ఎక్కడైనా చూసారా?
ఎక్కడ చూడలా. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు అంటే ఏందో అందరికీ ఇరవై నెలల్లోనే సినిమా అర్థమైపోయింది, వంద రోజుల్లోనే అసలు సినిమా అర్థమైపోయింది. కానీ సర్దుకోవాలి కదా, కొత్తగా సంసారము సర్దుకోవాలి, చక్కగా ఉండాలి, ఢిల్లీకి పోవాలి, బాంచనగిరి చేయాలి, ఇక్కడ ఉన్న ఆదాయాన్ని అక్కడ పెట్టాలి, తెలంగాణ రాష్ట్రాని కోసం తీసుకొస్తున్న అప్పులు మొత్తం ఆడబెట్టాలి, ఆ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎడిపోతుందో, తీసుకొచ్చిన అప్పులు ఎడిపోతూ ఉందో, రాష్ట్ర ప్రజలకు ఇవ్వాల్సిన గ్యారెంటీలు హామీలు అవి ఏ గాలికి పోయినాయో కూడా తెలియని పరిస్థితి. అందుకనే రేవంత్ రెడ్డి గారి యొక్క రైట్ హ్యాండ్ మనకు తెలిసిన ఒక మంచి దోస్తున్నాడు కొడంగల్లా, ఆయన మాట్లాడుతూ అంటాడు, అన్న నేను రేవంత్ రెడ్డి కోసం, ఆయన పేరొద్దు, అన్న నేను రేవంత్ రెడ్డి కోసము ఆహార్నిశలు కష్టపడ్డా, నేను ఉండేది పూణేలో ఉంటా, ఆడ పని చేసుకుంటూ వచ్చిన డబ్బుతోటి జీవనాన్ని కొనసాగిస్తా, కానీ రేవంత్ రెడ్డి అధికారంలో నిలబడుతుండు, మన కొడంగల్ మనోడే కావాలి, మనోడే సీఎం కావాలని ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియా నియో కొడంగల్ నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్న తండాలు ఊర్లు పంటి అన్ని డప్పు పట్టి చాటు చేసిన అన్న, ఆయన డబ్బులు ఇస్తుంటే కూడా తీసుకెళ్ళి నా నా సొంత కష్టం చేసి సంపాదించుకున్న డబ్బుల్ని ఖర్చు పెట్టి ఆయన గెలిపిస్తే ఈరోజు నా పది ఎకరాల భూమి లాక్కోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫార్మా కంపెనీల పేరుతోటి మమ్మల్ని హింసిస్తూ ఉన్నాడు అనుకుంటూ ఆయన గారు కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరిండు. ఎందుకంటే ఆడ ప్రజలు ఉద్యమం చేస్తే, ఆ గిరిజనులు ఉద్యమం చేస్తే బీఆర్ఎస్ పార్టీ దిగి మానవుల హక్కుల చట్టం కమిషన్ వరకు ఆ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఈ బీఆర్ఎస్ పార్టీ చేసింది. అంతో కొంత అంతో కొంత ఉంది. వాళ్ళ ప్రాణాలు పోయే సమయంలో వాళ్లకు ప్రాణం పోసింది ఈ బీఆర్ఎస్ పార్టీ, ఆ కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రాణం పోసింది బీఆర్ఎస్ పార్టీ. అక్కడ ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు తమ ప్రాణాలు తెగించి వాళ్ళ చుట్టుపక్కల గూండాలు ఉన్నారు, కలెక్టరేట్లు ఉన్నారు, వాళ్ళ చుట్టుపక్కల పోలీసు పహారాలు కాస్తూ ఉన్నారు. అయినా కూడా భయపడకుండా ఆ బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రాణాలకు తెగించి వాళ్ళు ఆ యొక్క కాంగ్రెస్ కార్యకర్తల్ని కాపాడే ప్రయత్నం చేసిర్రు, కాపాడుకున్నారు. తిరిగి లాస్ట్కి వాళ్ళే విజయం సాధించుకోని చెప్పుకోవాలి. ఇంత చేసిన దానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ బీఆర్ఎస్ పార్టీలోకి విలీనమైన పరిస్థితి అవపడతా ఉంది. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక డౌన్ ఫాల్ అయిపోయినట్టే, ఉన్న ఊరే చీగొట్టింది, ఉన్న ఊరే చీగొట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలుసో లేదో కానీ ఆయన ఢిల్లీలో వంటి తిరుగుతూ ఉన్నాడు. వాళ్ళ ఆయన వాళ్ళ అన్నేమో ప్రజలు హింసిస్తూ ఉంటే ప్రజలందరూ ఇక ఈ విధంగా విలీనమైపోతూ ఉన్నారు. ఇది అసలైన చరిత్ర. వీలైనంత వరకు వీడియోని షేర్ చేయండి.